వృశ్చిక రాశి వారికి ఈ రోజే చంద్రగ్రహణం. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు నమ్మకండి. గ్రహణ సమయంలో ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, మీ సుడి తిరిగినట్లే కోట్లు వచ్చి పడతాయి. మిస్ చేసుకోవద్దు. ఎంతోమంది కూడా వృశ్చిక రాశి వారి గురించి రకరకాలుగా చెప్తూ ఉన్నారనమాట. అంటే ఈ యొక్క చంద్రగ్రహణం తర్వాత వీరి జీవితంలో ఇవి జరుగుతాయి, అవి జరుగుతాయి, ఈ నష్టాలు రాబోతున్నాయి, ఈ కష్టాలు పడబోతున్నారు అని చెప్పి ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. మీరు ఎన్ని చెప్పినా కూడా నమ్మకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క మాట కనుక మీరు అనుకుంటే ఆ గ్రహణం తాలూకు ఏదైనా కానీ కాస్త నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే అది మీ యొక్క ఆ గ్రహం మీద, అంటే మీ యొక్క రాశి మీద, మీ యొక్క జాతకం మీద, మీ యొక్క జీవితం మీద పడకుండా మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలిసి వస్తుంది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలిగి తీరుతుంది. అసలు ఏంటి ఆ మాట, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే గ్రహణం గురించి మీకు కొన్ని వివరాలు అనేవి తెలియాలి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ప్రత్యేకించి మనకి ఈ యొక్క గ్రహణం తాలూకా ఏదైనా కానీ భయాలు ఉంటే వాటిని పక్కన పెట్టేసేసేయండి ఫస్ట్. మనకిప్పుడు ఈ యొక్క గ్రహణం ఈరోజు ఆదివారం సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి, అంటే దీన్నే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ పౌర్ణమి అన్నమాట. ఈ పౌర్ణమి రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు అనేవి పాటించడం వల్ల జీవితంలో ఎన్నో కష్టాల నుంచి మనం బయటపడవచ్చు, ఎంతో ఆనందంగా జీవించవచ్చు అని చెప్పి మనకి పండితులు కూడా చెప్తున్నారు ఇప్పుడు. అయితే ఈ యొక్క గ్రహణ సమయం అనేది ఈరోజు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రేపు సోమవారం తెల్లవారుజామున ఒకటి ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఈ యొక్క గ్రహణం కాలం మొత్తం కూడా మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఈ యొక్క గ్రహణ కాలాన్ని మన యొక్క మునులు, అంటే మనం కొన్ని వందల సంవత్సరాల క్రితం గమనించినట్లయితే ఇప్పటికి కూడా ఉంటారు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకునే వాళ్ళు, ఇంకా శ్రీశైలం అడవులలో తపస్సు చేసుకునే యోగులు, మహామునులు, వీరందరూ కూడా గ్రహణ సమయం ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే కనుక ఈ యొక్క గ్రహణ కాలం ఏదైతే ఉంటుందో దీన్ని అత్యంత పుణ్యకాలంగా వారు భావిస్తారు. ఈ యొక్క గ్రహణ సమయంలో జపించే ఒక్క మంత్రానికి ఎంతో శక్తి ఉంటుంది. అంతేకాకుండా మనం ఒక్కసారి ఏ దైవనామాన్ని అయినా కానీ మన నోటి వెంట జపిస్తే ఆ దైవనామం మనం వెయ్యి సార్లు జపించిన ఫలితం అనేది మనకి కలుగుతుంది. అంటే ఇప్పుడు మనం ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ ఇలా అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకున్నా కానీ మనకి ఆ ఒక్క నామం అనేది జపిస్తే అది వెయ్యి సార్లు జపించినంత ఫలితం అనేది మనకి కలుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క గ్రహణ కాలంలో మీరు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏంటి అంటే కనుక, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉంటే కనుక ఈ యొక్క గ్రహణ సమయంలో మాత్రం బయటికి రాకండి. ఇప్పుడు గర్భిణీ స్త్రీలైనా కానీ, లేదంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చెందిన ఆడవారైనా మగవారైనా కానీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, మీకు ఈ వీడియో వచ్చేసరికి కొంచెం లేట్ అవ్వచ్చు, అయినా కంగారు పడాల్సింది ఏమీ లేదు. రాత్రి ఏడు గంటల లోపు భోజనం అనేది ముగించుకోండి. ఏడు ఏడున్నర లోపు భోజనం ముగించుకోండి. ఏడున్నర తర్వాత ఎటువంటి ఆహార పదార్థాలు అనేవి మీరు సేవించకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ విధంగా చేసుకున్న తర్వాత మీకు కనుక గరిక కానీ దర్భ అని చెప్పి మనకి బయట పూజా సామాగ్రి షాపులో దొరుకుతుంది. ఇప్పుడు అంత టైం లేదు, తెచ్చుకునేంత సమయం లేదు అనుకునే వాళ్ళకి గరిక ఎక్కడైనా దొరుకుతుంది. ఇళ్ళ పక్కన ఆ పచ్చటి మొక్కలు, పిచ్చి చెట్లు ఇవన్నీ మొలిచే దగ్గర కూడా గరిక మొలుస్తుంది అనమాట. ఆ గరికను తెచ్చుకోండి. గరికను తెచ్చుకొని ఏం చేస్తారు అంటే కనుక మనకి ఉప్పు నిల్వ చేసుకునే జాడీల దగ్గర, కారాలు నిల్వ చేసుకునే జాడీల దగ్గర, జాడీల పైన ఇంకా వచ్చేసేసి నిల్వ పచ్చళ్ళు, ఆవకాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, ఇవన్నీ పచ్చళ్ళు మనం నిల్వ ఏవైతే ఉంచుకుంటామో వాటి మీద, బియ్యం డబ్బాలో, పప్పు డబ్బాల్లో ఈ యొక్క గరికనైతే వేసుకోండి. రాత్రి మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉదయాన్నే స్వీకరించకూడదు, వాటిని పడేసేయాలి. అయితే దీన్ని మనం సైంటిఫిక్గా కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎందుకంటే మనకి గత వంద సంవత్సరాల క్రితం మనం గమనించినట్లయితే మన పూర్వీకులు అంటే మన తాతలు, మన ముత్తాతలు వీళ్ళందరూ ఉండేవాళ్ళు కదా. వాళ్ళు ఏంటంటే వ్యవసాయం చేసుకుని బ్రతికే వాళ్ళు అనమాట. ఈ యొక్క వ్యవసాయం చేసుకునేటప్పుడు వాళ్ళ రోజుల్లో పూరి గుడిసెలు అయితే ఉండేవి. ఈ యొక్క పూరి గుడిసెల్లో వాళ్ళకి ఈ వ్యవసాయం చేసుకునేటప్పుడు వంట పాత్రలు కూడా మనం ఇప్పుడు వాడినట్లుగా స్టీలు పాత్రలు ఇవేవి ఉండేవి కాదు. వారు ఏదన్నా ఆహారం తినాలి అన్నా కూడా ఆకుల్లోనే తినేవాళ్ళు. ఈ యొక్క ఆకుల్లో ఆహారాన్ని అలాగే నిల్వ పెట్టుకునేవాళ్ళు. ఈ యొక్క గ్రహణం పట్టినప్పుడు ఏమవుతుంది అంటే గ్రహణం తాలూకా నుంచి కొంత రేడియేషన్ అనేది విడుదలవుతుంది. అలా రేడియేషన్ అనేది వచ్చినప్పుడు డైరెక్ట్గా ఫుడ్ మీద పడితే ఫుడ్ అనేది పాయిజన్ అయిపోతుంది అనమాట, అంటే విషం అయిపోతుంది. అలా ఫుడ్ అనేది పాయిజన్ అవ్వకుండా ఉండటం కోసం మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అప్పటి రోజుల్లో ఆహారం మీద గరికని పరిచేవాళ్ళు అనమాట. అంటే చాలా గరిక తెచ్చుకొని ఆహారం పదార్థాల మొత్తం మీద కవర్ చేసేసేవాళ్ళు. ఈ యొక్క గ్రహణ కాలం ఎప్పుడైతే పోతుందో ఆ గరికంతా కూడా తీసి పడేసి వాళ్ళ ఆహారాన్ని తీసుకునేవాళ్ళు. మనం ఇప్పటి రోజుల్లో పూరి గుడిసెల్లో అయితే ఉండటం లేదు. మనమందరం కూడా డాబాల్లో ఉంటున్నాము, సిమెంట్ తోటి ఇటుకలతోటి నిర్మించిన గృహాల్లోనే ఉంటున్నాం. కాబట్టి ఆ యొక్క రేడియేషన్ పవర్ అనేది మన ఇంట్లోకి అంతగా కూడా పడదనమాట. సో దానివల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఆ గరిక దర్భ వేసుకోమని మనం పండితులు చెప్తున్నప్పటికీ కూడాను వేసుకోకపోయినా కూడా ఎటువంటి సమస్య అనేది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాకపోతే ఆ సమయంలో ఆహారాన్ని స్వీకరించకూడదు. ఇంకా గ్రహణ సమయంలో పూజ అనేది చేయకూడదు. ఇక ముఖ్యంగా గ్రహణం పట్టు పట్టు స్నానం అనేది తప్పకుండా చేయాలన్నమాట. ఈ పట్టు స్నానం ఎప్పుడు చేయాలి? రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు, అంటే తొమ్మిది బావు కల్లా కూడా పట్టు స్నానం అనేది చేయండి. తలారా చేయాలా, నార్మల్గా కంఠ స్నానం చేయాలా అంటే కనుక మగవారైతే కనుక తలారా చేయండి, ఆడవారు పుణ్యస్త్రీలైతే కనుక కన్య కంఠ స్నానం చేయండి, మిగిలిన వారైతే తలారా స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని పఠించండి. ఆ మంత్రం ఏంటి అంటే కనుక శ్రీ శివాయ నమః లేదా శ్రీ మాత్రే నమః, లేదా ముఖ్యంగా నేను చెప్పే మంత్రం ఏంటి అంటే శ్రీ శివాయ నమః. ఎందుకంటే ఈ యొక్క సృష్టికి మనకి ఆది గురువు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ లేనిదే మనకి చీమైనా కూడా కుట్టదు. అటువంటి చిన్న చీమే కుట్టదు. కాబట్టి ఈ యొక్క గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఏదన్నా కానీ మన మీద పడాలి అంటే పరమేశ్వరుని ఆజ్ఞ తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క నామ జపం వల్ల మనకి ఒక్కసారి నామాన్ని పఠిస్తే వెయ్యి సార్లు పఠించిన ఫలితం అనేది మనకి దక్కుతుంది. ఎప్పుడైతే మనం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు స్వామి నామస్మరణలో మనం గడుపుతాం కాబట్టి మనకి కోటి రెట్ల ఫలితం పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఇప్పుడు ఏ గ్రహమైనా ఏ గ్రహణమైనా పరమేశ్వరుని దాటి రావడం అనేది చాలా చాలా కష్టమైన పని, అది అసలు సాధ్యమయ్యే పనే కాదనమాట. కాబట్టి ఈ యొక్క నామాన్ని జపించుకోండి. ఇది చాలా సింపుల్, కానీ దీనివల్ల ఫలితం మాత్రం కోటి రెట్ల ఫలితం అనేది వస్తుంది. లేదు మేము బాగా చదువుకున్న వాళ్ళము, మేము ఒకే నామాన్ని జపిస్తూ ఉండలేము అని అనుకునే వాళ్ళు లలితా సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, ఇంకా వచ్చేసేసి దుర్గాదేవి యొక్క అష్టోత్తర నామాలు కానీ జపించవచ్చు. లేకుంటే అవి మాకు చదవటం రాదు అనుకుంటే మొబైల్లో పెట్టుకొని కూడా వినవచ్చు.
లేదు ఈ యొక్క మొబైల్ పెట్టుకొని వినలేము అని అనుకుంటే మొబైల్లో మీరేంటంటే శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని పెట్టుకొని ధ్యానంలో కూర్చొని మీరు చక్కగా ధ్యానం చేసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క నామాన్ని మీరు మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు జస్ట్ విన్నా కూడా సరిపోతుంది. ఇక ఈ విధంగా ఈ యొక్క పుణ్యకాలం అంతా కూడా మీరు గడిపిన తర్వాత ఒకటి ఇరవై ఐదు నిమిషాలకి విడుస్తుందన్నమాట గ్రహణం. ఈ యొక్క గ్రహణం విడిచిన తర్వాత ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు దాటిన తర్వాత చక్కగా ఆడవారైతే కనుక కంఠస్నానం పుణ్యస్త్రీలైతే, ఇక మగవారు మిగిలిన వారందరూ కూడా తలారా కూడా స్నానం చేసేసేయండి. స్నానం చేసిన తర్వాత చక్కగా మళ్ళీ మీరు పడుకొని నిద్రపోవచ్చు అనమాట. ఇక తెల్లవారుతుంది కదా, తెల్లవారిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్ని ముందు ఊడ్చుకొని శుభ్రపరచుకోండి. తరువాత తడిగుడ్డ పెట్టి ఇల్లు తుడుచుకునే ముందు ఆ నీటిలో కాస్త పసుపును వేసుకోండి. మీకు దగ్గరలో కనుక గోపంచకం దొరికితే గోపంచకాన్ని వేసుకోండి. మీ ఇంట్లో ఎప్పుడైనా తెచ్చిపెట్టుకున్న నదీ జలాలు ఉంటే ఆ నదీ జలాలు కూడా వేసుకోండి. లేదు మాకేమి లేవనుకుంటే కాస్త పసుపును వేసుకొని ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడిచివేసుకోండి. తరువాత పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా చల్లుకోండి. ఈ విధంగా చల్లడం వల్ల గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఇల్లంతా కూడా శుద్ధి అవుతుంది. దీనికి కారణం కూడా ఒకటి ఉంది. ఏంటి అంటే మనకిప్పుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. రాహువుతో కూడిన వస్తు అంటే రాహువుతో వస్తున్న చంద్రగ్రహణం కాబట్టి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణాన్ని సూతకంగా భావించాలి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాబట్టి పట్టు విడుపు స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. లేకుంటే మళ్ళీ వచ్చే చంద్రగ్రహణం వరకు కూడా మనకి సూతకం అనేది ఉంటుంది అని మనం భావించాలి అని చెప్పి మన పండితులు సైతం చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా పట్టు విడుపు స్నానాలు అనేవి ప్రతి ఒక్కరూ కూడా చేయాలన్నమాట. ఇక ఈ విధంగా ఇల్లంతా శుభ్రపరచుకొని పసుపు నీళ్ళు చల్లుకున్న తర్వాత మళ్ళీ తలారా స్నానం చేసుకొని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రంగా తుడుచుకొని దేవుడి గదంతా కూడా శుభ్రంగా తుడుచుకొని దేవుడి గదిలో కూడా చక్కగా పసుపు నీళ్ళు చల్లుకొని లేదా దేవుని మందిరంలో చక్కగా పసుపు నీళ్ళు చల్లుకొని దేవుని పటాలన్నీ కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని మళ్ళీ చక్కగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత పూలతోటి దే అంటే దేవుని పటాలను అలంకరించుకొని కాస్త బెల్లం ముక్కో లేదంటే ఏదైనా కాయ పండు పెట్టేసేసుకొని నైవేద్యంగా మీరు చక్కగా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇక మనకి సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి తరువాత రోజు మీ దగ్గర శక్తి ఉంటేనే దీనికోసం ఎటువంటి అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఒక కేజీ బావు బియ్యం, ఒక కేజీ బావు బెల్లాన్ని తీసుకెళ్ళి మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండే పూజారులకి మీరు అంటే దానం ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చేటప్పుడు కాస్త తాంబూలాన్ని కూడా పెట్టి ఇవ్వండి. తాంబూలాన్ని పెట్టి ఇచ్చేటప్పుడు ఆ యొక్క తాంబూలంలో మీరు ఈ యొక్క పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, లేదా నూట పదహారు రూపాయలు కానీ, వెయ్యి నూట పదహారులు కానీ మీ శక్తి కొలది కూడా కాస్త దానంగా మీరు ఇవ్వండి పంతులు గారికి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీరు ఆ యొక్క పరమేశ్వరునికి మీకు అవకాశం ఉంటే ఈ దానం కూడా ఇది మీ ఇష్టం అండి, మీ శక్తి ఉంటేనే ఇవ్వండి. లేకపోతే ఇప్పుడు కేజింబావు బియ్యం అంటే మనకు పెద్ద ఖర్చేం కాదు, బెల్లం కూడా పెద్ద ఖర్చేం కాదు. లేదు మేము ఇవ్వలేమని అనుకుంటే శుభ్రంగా ఆవు పాల ప్యాకెట్ తీసుకొని వెళ్ళండి శివాలయానికి. వెళ్ళి మీ చేతులతో స్వయంగా శివునికి పాలాభిషేకం చేసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. కొంతమంది శివాలయాల్లో చేసుకొనివ్వరు. అటువంటప్పుడు మీరు పూజారికి ఇచ్చి మీ పేరు మీద ఆ స్వామివారికి అభిషేకం చేయమని చెప్పి ఆవు పాల ప్యాకెట్ అనేది ఒకటి ఇచ్చే ఇచ్చేయండి. లేదా ఇది కూడా మా వల్ల కాదు అని చెప్పి అనుకుంటే కనుక స్వామివారికి సోమవారం రోజు అభిషేకాలు చేసే సమయంలో వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి చాలు, ఏమీ అవసరం లేదు. దర్శించుకొని మీ యొక్క కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా స్వామివారికి చెప్పండి. గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది ఏది కూడా మా మీద పడకుండా చూడండి అయ్యా. రాత్రల్లా కూడా మీ నామ జపంతో, మీ మీద నమ్మకంతో మేము గడిపాము, మాకు వచ్చే కష్టాలను నష్టాలను తొలగించయ్యా అని చెప్పి మనస్ఫూర్తిగా నిస్వార్థంగా స్వామివారిని దర్శించుకొని నమస్కరించుకొని కాసేపు శివాలయంలో కూర్చొని వచ్చేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు గ్రహణం తాలూకా ఏదైనా కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇకపై మీకు ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఎందుకంటే మీరు ఆ పుణ్యకాలంలో స్వామివారి నామజపాన్ని చేశారు, అది పుణ్యకాలంలో అంటే ఒక్కసారి నామాన్ని జపిస్తే వెయ్యి సార్లు జపించిన పుణ్య ఫలితం మీకు అక్కడ దక్కింది. మరి కర్మ ఫలితం అంటే పుణ్య ఫలితం అనేది ఊరికినే పోదు కదా. అది మీరు చేసే పనుల్లో మీ ఆరోగ్యపరంగా, మీ జాతక పరంగా, మీ వృత్తి పరంగా, మీ కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా మీకు కలిసొచ్చి మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఈ యొక్క గ్రహణం తర్వాత జీవితంలో మీకు ఎన్నో రకాల అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. వృశ్చిక రాశి వారు పాపం నిజం చెప్పుకోవాలి అంటే ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు, బాధలు, అప్పులు, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి దానికి ఓవర్గా ఆలోచించడం, ఇలా మానసికంగా కొన్ని చెప్పుకోలేనటువంటి సమస్యలతో కూడా ఇబ్బంది పడిపోతూ ఒంటరితనంగా భావించి వారి జీవితాన్ని వారు చాలా ఆ బాధలో గడుపుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. నిజానికి ఈ యొక్క చంద్రగ్రహణం వారికి అదృష్టకరంగా మారబోతోంది. కాస్త ఇవి చెప్పినవి చెప్పినట్టుగా చేసుకోండి.
చాలా సింపుల్. చక్కగా మీకు పట్టు విడుపు స్నానం ఆ రాత్రి ఎట్టు పట్టు పట్టు స్నానం మనం తొమ్మిది బావు కల్లా మనం మామూలుగా చేసేసుకుంటాం కాబట్టి అది చేయడం మనకి ఇబ్బంది కాదు. ఇక విడుపు స్నానం ఒక్కటే కొంచెం కష్టంగా ఉంటుంది. మనం ఎప్పుడు ఏం చేయం కదా, రోజు చేస్తామా చెప్పండి, రోజు ఏం చేయం కదా. ఈ ఒక్కరోజు ఆ ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు దాటిన తర్వాత కాస్త బద్దకించుకోకుండా ఆ యొక్క స్నానం చేసేయండి. ఇక ఈ మధ్య సమయంలో ఈ మంత్రాన్ని జపించడం, కాస్త నిద్ర మేల్కొని ఉండడం ఈ ఒక్క రాత్రే. చాలామంది కూడా ఇప్పుడు ఫోన్లు చూసుకుంటా, అంటే మొబైల్స్ చూసుకుంటాను, టీవీ చూసుకుంటాను, ఫ్రెండ్స్ తోటి చాటింగులు చేసుకుంటాను, ఎలాగో పన్నెండు పన్నెండున్నర దాకా మేల్కొనే ఉంటున్నారు కదా. కాస్త ఈ ఒక్కరోజు ఎటువంటి ఇబ్బందికరంగా అనుకోకుండా ఈ ఒక్క రాత్రి మేలుకొని ఉండండి. ఇక రేపు నుంచి మనం మళ్ళీ మామూలుగా పడుకుంటాం కదా, ఈ యొక్క గ్రహణం తాలూకు ఎఫెక్ట్ అనేది మన మీద పడకుండా ఉండాలి అంటే మనకి దైవానుగ్రహం కావాలి. ఎందుకంటే ఆ దైవానుగ్రహం అనేది మన మీద ఉంటే ఏ గ్రహం మనల్ని ఏం చేయలేదు, ఏ గ్రహణం అనేది మనల్ని ఏం చేయలేదు, ఏ కీడు మనల్ని తాకలేదు. వేటినైనా కూడా తిప్పి కొట్టగలిగే శక్తి ఆ పరమేశ్వరునికి కాక ఇక ఎవరికి ఉంటుంది చెప్పండి. కాబట్టి ఈ యొక్క అంటే ఈ ఒక్క రోజు ఈ చిన్న పనులు చేసుకొని రేపు ఉదయానికి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి కళ్ళారా దర్శించుకోండి. ఇక అంతకు మించి మీరు ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. కాస్త మాకు శక్తి ఉంది, కాస్త ఓపిక ఉంది అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు హోటల్లో భోజనం పార్సిల్ దొరుకుతాయి కదా, ఒక రెండు పార్సిల్ తీసుకొని బయట అంటే భిక్షాటకులు ఉంటారు కదా, వారికి అన్నదానం చేయండి. అంటే ఇద్దరికి భోజనం ప్యాకెట్లు కొనిపెట్టి ఇవ్వండి. అది బిర్యానీ రైసులు అవి కాదండి, మామూలు వైట్ రైస్ కర్రీలు ఉంటాయి కదా. ఎందుకంటే మనకి అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం తెలుపు రంగులో ఉంటుంది, అంటే చంద్రునికి చాలా ప్రీతికరమైందనమాట బియ్యం. ఈ యొక్క అన్నం అనేది ఆ విధంగా మనం దానం చేయడం వల్ల వారి ఆకలి తీరుతుంది, ఆ చంద్రుని అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. దీనివల్ల కూడా మనకి చాలా రకాలుగా కలుసుబాటుతనం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇక ఇది చేసుకో శక్తి ఉంటేనే ఇది కూడా, లేకపోతే ఏం పర్లేదు వదిలేసేయండి. ఇంకా దైవాన్ని దర్శ దర్శించుకుంటారు కదా, ఇంక వదిలేసేయండి. శివాలయానికి వెళ్ళలేమక్క, మేము బిజీగా ఉంటాము, మేము జాబులకి వెళ్ళాలి, తెల్లవారితే మాకు కంగారు టెన్షను, మేము పనులు చేసుకోవాలి, మేము ఉద్యోగాలకి ఎవరు ఉద్యోగాలకు వాళ్ళకి వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోవాలి, అంత టైం లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో పూజ అయినా కానీ చేసుకొని వెళ్ళండి. పరమేశ్వరునికి దీపం వెలిగించి వెళ్ళండి. ఇది ఒక్కటైనా కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది ఒక్కటి తప్పనిసరి. ఇక గర్భిణీ స్త్రీలు ఆ సమయంలో బయటికి రాకుండా ఉండండి, గ్రహణాన్ని చూడకుండా ఉండండి. ఇక ఇంట్లో మామూలుగా కూర్చోవచ్చు, తిరగ.
మామూలుగా ఉండొచ్చు. అలా పడుకోనే ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ గ్రహణం తాలూకా రేడియేషన్ అనేది మీ యొక్క బాడీ మీద పడదు. ఎందుకంటే మనం ఇప్పుడు నివసిస్తున్నది సిమెంటు ఇటుకలతోటి నిర్మించిన బలమైన గోడల మధ్య, అంటే నాలుగు గోడల మధ్య మనం ఉంటున్నాం కాబట్టి ఏ రేడియేషన్ శక్తి అనేది మిమ్మల్ని తాకదు. ఆ సమయంలో మాత్రం గ్రహణ సమయంలో బయటికి రాకండి, ఏ ప్రయాణాలు చేయకండి, నిర్మానుష్యమైన ప్రాంతాలకు వెళ్ళకండి. ఈ ఒక్కరోజు ఇంట్లోనే ఉండండి, ఈ చిన్న చిన్న పనులు అనేవి చేసుకోండి. అర్థమైంది కదా? మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి దాని మీద కింద పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.